ఈ వీడియోలో టాప్ డైరెక్టర్లో ఒకరైనటువంటి కోదండరామిరెడ్డి గారి ఆల్ మూవీస్ హిట్స్&ఫ్లాప్స్ గురించి తెలుసుకుందాం. ఒకటి సంధ్య, ఈ మూవీ హిట్. రెండు కిరాయి రౌడీలు, ఈ మూవీ హిట్. మూడు న్యాయం కావాలి, ఈ మూవీ సూపర్ హిట్. నాలుగు గోపాలకృష్ణుడు, ఈ మూవీ సూపర్ హిట్. ఐదు ప్రళయరుద్రుడు, ఈ మూవీ హిట్. ఆరు ప్రేమమూర్తులు, ఈ మూవీ హిట్. ఏడు కిరాయి కోటిగాడు, ఈ మూవీ సూపర్ హిట్. ఎనిమిది అభిలాష, ఈ మూవీ సూపర్ హిట్. తొమ్మిది ఖైదీ, ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. పది ప్రేమ పిచ్చోళ్ళు, ఈ మూవీ యావరేజ్. పదకొండు రామరాజ్యంలో భీమరాజు సూపర్ హిట్. పన్నెండు శ్రీరంగనీతులు సూపర్ హిట్. పదమూడు శివుడు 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 ఫ్లాప్. పద్నాలుగు బావా మరదళ్ళు హిట్. పదిహేను ఛాలెంజ్ సూపర్ హిట్. పదహారు గూండా హిట్. పదిహేడు ఇల్లాలు ప్రియురాలు హిట్. పద్దెనిమిది కంచు కాగడ హిట్. పంతొమ్మిది కోడెత్రాచు హిట్. ఇరవై మిస్టర్ విజయ్ యావరేజ్. ఇరవై ఒకటి రుస్తుం యావరేజ్. ఇరవై రెండు దాంపత్యం యావరేజ్. ఇరవై నాలుగు దొంగ హిట్. ఇరవై ఐదు మహాసంగ్రామం, ఈ మూవీ హిట్. ఇరవై ఆరు పల్నాటి సింహం, ఈ మూవీ హిట్. ఇరవై ఏడు రక్త సింధూరం, ఈ మూవీ యావరేజ్. ఇరవై ఎనిమిది విజేత, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై తొమ్మిది కిరాతకుడు, ఈ మూవీ ఫ్లాప్. ముప్పై అనసూయమ్మ గారి అల్లుడు, ఈ మూవీ సూపర్ హిట్. ముప్పై ఒకటి ఖైదీ రుద్రయ్య, ఈ మూవీ సూపర్ హిట్. ముప్పై రెండు ఒక రాధా ఇద్దరు కృష్ణులు, ఈ మూవీ సూపర్ హిట్. ముప్పై మూడు రాక్షసుడు, ఈ మూవీ సూపర్ హిట్. ముప్పై నాలుగు వేట, ఈ మూవీ ఫ్లాప్.
ముప్పై ఐదు శ్రావణ సంధ్య ఈ మూవీ యావరేజ్. ముప్పై ఆరు భానుమతి గారి మొగుడు ఈ మూవీ హిట్. ముప్పై ఏడు దొంగ మొగుడు ఈ మూవీ సూపర్ హిట్. ముప్పై ఎనిమిది భార్గవరాముడు ఈ మూవీ సూపర్ హిట్. ముప్పై తొమ్మిది జేబు దొంగ ఈ మూవీ యావరేజ్. నలభై కార్తీక పౌర్ణమి ఈ మూవీ ఫ్లాప్. నలభై ఒకటి పసివాడి ప్రాణం ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. నలభై రెండు సర్దార్ కృష్ణమనాయుడు ఈ మూవీ యావరేజ్. నలభై మూడు కిరాయి దాదా ఈ మూవీ హిట్. నలభై నాలుగు మారణ హోమం ఈ మూవీ ఫ్లాప్. నలభై ఐదు బజార్ రౌడీ ఈ మూవీ హిట్. నలభై ఆరు మరణ మృదంగం ఈ మూవీ యావరేజ్. నలభై ఏడు తిరగబడ్డ తెలుగు బిడ్డ ఈ మూవీ ఫ్లాప్. నలభై ఎనిమిది రక్తాభిషేకం ఈ మూవీ యావరేజ్. నలభై తొమ్మిది త్రినేత్రుడు ఈ మూవీ యావరేజ్. యాభై అత్తకు యముడు అమ్మాయికి మొగుడు ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. యాభై ఒకటి భలే దొంగ ఈ మూవీ సూపర్ హిట్. యాభై రెండు విక్కీ దాదా ఈ మూవీ సూపర్ హిట్. యాభై మూడు కొండవీటి దొంగ ఈ మూవీ సూపర్ హిట్. యాభై నాలుగు రౌడీయిజం నశించాలి ఈ మూవీ హిట్. యాభై ఐదు ఇద్దరు ఇద్దరే ఈ మూవీ ఫ్లాప్. యాభై ఆరు నారి నారి నడుమ మురారి ఈ మూవీ సూపర్ హిట్. యాభై ఏడు సూర్య ఐపీఎస్ ఈ మూవీ సూపర్ హిట్. యాభై ఎనిమిది ధర్మక్షేత్రం ఈ మూవీ ఫ్లాప్. యాభై తొమ్మిది మొరటోడు నా మొగుడు ఈ మూవీ యావరేజ్. అరవై ప్రెసిడెంట్ గారి పెళ్ళం ఈ మూవీ సూపర్ హిట్. అరవై ఒకటి నిప్పురవ్వ ఈ మూవీ సూపర్ హిట్. అరవై రెండు చిట్టమ్మ మొగుడు ఈ మూవీ సూపర్ హిట్. అరవై మూడు ముఠామేస్త్రి ఈ మూవీ సూపర్ హిట్. అరవై నాలుగు అల్లరి మొగుడు ఈ మూవీ సూపర్ హిట్. అరవై ఐదు పుణ్యభూమి నా దేశం ఈ మూవీ ఫ్లాప్. అరవై ఆరు బొబ్బిలి సింహం ఈ మూవీ సూపర్ హిట్. అరవై ఏడు పోకిరి రాజా ఈ మూవీ యావరేజ్. అరవై ఎనిమిది మాతో పెట్టుకోకు ఈ మూవీ ఫ్లాప్. అరవై తొమ్మిది జాబిలమ్మ పెళ్ళి సూపర్ హిట్. డెబ్బై రాముడొచ్చాడు ఈ మూవీ ఫ్లాప్. డెబ్బై ఒకటి ప్రియరాగాలు ఈ మూవీ సూపర్ హిట్. డెబ్బై రెండు ముద్దుల మొగుడు ఈ మూవీ ఫ్లాప్.
డెబ్బై మూడు రానా, ఈ మూవీ ఫ్లాప్. డెబ్బై నాలుగు తప్పు చేసి పప్పుకూడు, ఈ మూవీ ఫ్లాప్. డెబ్బై ఐదు ఒకటో నంబర్ కుర్రాడు, ఈ మూవీ సూపర్ హిట్. డెబ్బై ఆరు గొడవ, ఈ మూవీ ఫ్లాప్. డెబ్బై ఏడు పున్నమి నాగు, ఈ movie flop. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.